ఒడిశాలోని పూరీలో జగన్నాథుని బహుడా యాత్ర పహాండి ఆచారంతో భక్తుల జయ జయ ధ్వానాల నడుమ కన్నుల పండుగగా సాగుతుంది. గుండీచా ఆలయం నుంచి బలభద్రదేవి, సుభద్ర, జగన్నాథుడు తిరుగు ప్రయాణమయ్యే క్రతువునే బహుడా యాత్రగా పిలుస్తారు. బహుడా యాత్రలో భాగంగా శ్రీ గుండీచా ఆలయం నుంచి ముగ్గురు దేవతామూర్తుల విగ్రహాలను శారద బలి వద్ద నిలిపిన రథాల వరకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. మధ్యాహ్నం 12 గంటలకు పహండి ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ ఉదయం 10:30 గంటలకు ప్రారంభమైంది. సంప్రదాయబద్ధంగా బలభద్ర, దేవి సుభద్ర, జగన్నాథుణ్ణి ఒక్కొక్కరిగా రథాలపైకి చేర్చారు. ఈ రథాలను భక్తులు 12వ శతాబ్దపు జగన్నాథుడి ప్రధాన పీఠమైన మందిరం వరకు లాగుతారు. గుండిచా ఆలయం నుంచి ఇది దాదాపు 2.6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బహుడా యాత్ర సందర్భంగా ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝీ, ఒడిశా అసెంబ్లీలో ప్రతిపక్ష నేత నవీన్ పట్నాయక్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 10,000 మంది పోలీసులతో భద్రత కల్పించినట్టు ఒడిశా ప్రభుత్వం తెలిపింది.